ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్. గురుధ్యానం ప్రవక్ష్యామి. విద్యా ఉద్యోగ విదేశీయాన రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్ అభిమానులకు, పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవద్బంధువులకి, అంటే పన్నెండేళ్ళకు ఒకసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి. కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళలో స్నానం చేసే వారందరికీ మరొక్కసారి చిన్న విన్నపం ఏమిటయ్యానగా, వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహినిగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కనుక మనమందరము కూడా మే నెల పదహైదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు, పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను, ద్వాదశ రాశులపైనను, ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువులపైనను, పక్షులపైనను, ప్రకృతిపైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపజేద్దాం. పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొక్కసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి, పన్నెండు సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, మీనరాశిలో శుక్ర భగవానుడు, శని భగవానుడు, రాహు భగవానుడు సంచార స్థితితో ప్రారబ్ధంలో ఇలా ఉన్నాయి. పంతొమ్మిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహు భగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి, కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేశాం. మేషరాశి వారు సరస్వతి నది పుష్కరాల మహోత్సవ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు, ఎలాంటి దానం చేయడం వలన దేవగురు బృహస్పతి ఆశీస్సులు ఉంటాయో, అలాగనే అమావాస్య తిథి యందు స్వామివారికి ఆశీస్సులు పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి. మేషరాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. రాశిలోనే బుధ భగవానుడు సంచారం చేయడం వలన నూతనమైన వ్యాపారాలు, పెట్టుబడులు, మంచి సత్ప్రవర్తన, జ్ఞానము, సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, రాజసన్మానము, గజ సన్మానము కలిగి సమాజంలో ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు మేషరాశి వారి సొంతం కాబోతాయి. రెండవ స్థానంలో సూర్యభగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన ఆరోగ్యము, మీ వాక్కుకు అంటే మీ మాటకు తిరుగు ఉండదు. మీరు ఏం పని చేసినా విజయాలు, సంపూర్ణమైనటువంటి మీ యొక్క సలహాలు సూచనలు అందరికీ ఉపయోగపడి మీ జీవితం చాలా ఆదర్శప్రాయంగా కాబోతుంది. అలాగా పన్నెండు సంవత్సరముల తర్వాత దేవగురు బృహస్పతి మిథున రాశిలో సంచారం చేయనప్పుడు అలా పుష్కర మహోత్సవ కార్యక్రమాలలో ఎరుపు వస్త్రాలను దానం చేయడం కానీ, ఎరుపు రంగు కలిగినటువంటి పుస్తకాలు దానం చేయడం కానీ, కాషాయం రంగు వస్త్రాలతో ఆ నదిలో వదిలిపెట్టడం కానీ చేసినట్లయితే రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, అనువంశికంగా వచ్చేటువంటి స్థిరచరాస్తుల్లో ఉండబడిన గొడవలు, కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ సమస్యలు, రక్తహీన సమస్యలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి. అలాగనే మనకు మంగళవారం పూట వైశాఖ మాస అమావాస్య వస్తుంది కనుక ఇంట్లో కాళభైరవ స్వామిని స్మరణ చేసి కూష్మాండ దీపాన్ని పెట్టి వాటిని దానము చేయడం వలన అఖండ ఐశ్వర్యం, ఆనందం మేషరాశి వారి సొంతం కాబోతుంది. అలాగనే అర్ధాష్టమ కుజుడు కరణం వలన అష్టమి తిథి ఎందున, అమావాస్య తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. దీనివల్ల అనేక రకాలమైన ఆరోగ్య సమస్యలు, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అలాగనే వ్యయంలో త్రిగ్రహ సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన, పెద్దలకు గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం వలన సంపూర్ణమైనటువంటి మనశ్శాంతి మేషరాశి వారి సొంతమవుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, అలాగనే మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు అనేక మందికి ఓర్పు, సహనం అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.